మీరు రాండమ్మా, ఫోటో పడతారు. రాండి, మీరు ముందరికి రాండి, రాండి.
నారాయణ కొంచెం
బాబా కొంచెం వెనక్కి పోయి. రాని రాని, మీరు ముందరికి రాని.
స్మార్ట్గా ఉన్నాడమ్మా.
వంగవీటి మోహన్ రంగా గారి ఆధ్వర్యంలో ఆయన యొక్క జయంతి ఉత్సవాన్ని మన పాణ్యం బలిజ సంఘం అధ్యక్షుడు వెంకటస్వామి గారి ద్వారా ఈరోజు కేక్ కట్ చేసి ఆయన జన్మదినాన్ని మన వ్యక్తి అభిమానంతో ఈరోజు జరుపుకుంటున్నందుకు ఇక్కడికి వచ్చేసిన బలిజ సోదరులందరికీ మా యొక్క సంఘం తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. Thanks అందరికీ. తీసి అన్న పెట్టు కొంచెం ఫస్ట్ పెట్టాయా నువ్వు?
రేణమ్మా.
మామ కేక్ పెట్టు కొంచెము. జన్మదినం బర్త్డే బర్త్డే అంటే ఏంది నువ్వు నువ్వు తిందాం అనుకున్నా.
రామా ఇక్కడ.
ఫోటో బాగా బాగా.
ఫోటో తీరమ్మా, ఫోటో తీరి.
కొద్దిగా దూరం పోయి తీయమ్మా నువ్వు, అందరు వస్తారు. నువ్వు దూరం పోయి అందరు తీయాలా, వెనక్కి పో.
గుడ్.
ఆ, అప్పుడు ఇప్పుడు తీ, అందరు అందరు వచ్చినట్టు తీయాలా.
ఈ వీడియో తీస్తున్నా. ఇది అందరు రావాలి.
అలా తీసుకొని తినండి మీరేం కదా కేక్ కట్ చేసి.
కట్ చేసి అన్న అన్ని చైర్స్ వేస్తే కూర్చుంటే ఒక నిమిషం.
ఆ స్వీట్ తెచ్చేయండి.
ఇంకొంచెం అటు జరుగు.
స్వీట్ ఆడ పెట్టినా.
ఇట్లా పీస్ అయినా
పీస్ పీస్ పీస్.
చాలా ఆయన ఫుల్ అయ్యండి, ఫుల్ అయ్యండి అందరు.
మీ పూలు వేసి మన అందరూ ఇచ్చేయండి.
ముక్కరు వచ్చుకోరు ముక్కరు.
ఫోటోలు తీయమ్మా, ఫోటోలు అందరు కొన్ని అందరూ తీ- రాండి, మీరు రాండి. రామ్మా, ఈమె కూర్చోండి.
ఈ అడ్డం వచ్చినాడు.
పోకా మీరు పోరి, లేడీస్ ముందర ఉండాలా.
రేనమ్మా, ఆ పిల్లల కేక్ లేనా కట్ చేసేది?
తలా.